Hi friends, welcome back to my channel. నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ కార్తీక మాసం శుభాకాంక్షలు. సో ఇది కార్తీక మాసంలో ఫస్ట్ డే అనమాట. కార్తీక మాసం ఫస్ట్ మండే రోజు ఇది. సో మార్నింగ్ అయితే ఇలా ఉంది. అందరూ ఇక్కడైతే జాగింగ్ చేస్తున్నారు, I mean running చేస్తున్నారు. వాళ్ళ కోసం సపరేట్గా ఇక్కడ మధ్యలో ఇలా అయితే పెట్టారు సైన్ బోర్డ్స్. అండ్ 2 లైన్స్ మాత్రం వెహికల్స్ పాస్ అవ్వడానికి, 1 లైన్ మాత్రం వాళ్ళ కోసం మాత్రమే పెట్టారు. చూసారు కదా, సో ఇలా అనమాట. 2 లైన్స్ వాళ్ళకి, 2 లైన్స్ వెహికల్స్ పాస్ అవ్వడానికి. అండ్ కొంతమంది మధ్యలో వాలంటీర్స్గా కూడా ఉండి వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు, I mean encourage చేస్తున్నారు రన్నింగ్ చేసే వాళ్ళకి. అండ్ ఈరోజు ఈవినింగ్ అయితే ఫస్ట్ సోమవారం, కార్తీక మాసం ఫస్ట్ సోమవారం మా ఇంటి దగ్గర సాయిబాబా టెంపుల్ ఉంటుంది చిన్నది. సో ఇక్కడికైతే వచ్చాము, ఎందుకంటే పక్కన చూసారు కదా, సో శివుడికి అభిషేకం అయితే జరుగుతుంది. ఫస్ట్ టైం మేము ఈ టెంపుల్కి రావడం, ఇక్కడే ఉంటున్నాం, బట్ అనుకోకుండా ఈ కార్తీక మాసం రావాల్సి వచ్చింది. అండ్ నెక్స్ట్ డే చూస్తే పార్సిల్ అయితే వచ్చింది ఇండియా నుంచి. మా పేరెంట్స్ నా కోసం ఈ కొరియర్ అయితే పంపించారు. అండ్ ఈ కార్తీక మాసంవి ఉన్నాయి, ప్లస్ నా బర్త్డేవి అండ్ కొన్ని ఇండియన్ స్నాక్స్, పికిల్స్ అట్లా అన్నీ అయితే పంపించారు. అండ్ ఇది ఈవినింగ్ టైం, మేమైతే సవేరాకి వెళ్ళి రిటర్న్ వస్తుంటే ఇక్కడ ఒక కార్ యాక్సిడెంట్ అయింది, మన ఇండియన్స్ ఇద్దరు. సో అదనమాట. అండ్ ఒక కొరియర్ అయితే వచ్చింది, ఇంకొకటేమో ఇక్కడ మెయిల్ బాక్స్లో వచ్చిందనమాట. సో అది కూడా తీసుకుందాం అని చెప్పేసి ఇక్కడికైతే వచ్చేసాము. ఇదంతా మా అపార్ట్మెంట్. మెయిల్ బాక్స్ నుంచి మా ఇంటికైతే మా కొరియర్ తీసుకొని వెళ్తున్నాము. అది ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. ఇప్పుడు మేమైతే సెకండ్ ఫ్లోర్కి అయితే వెళ్తున్నాము. సో సెకండ్ ఫ్లోర్లో నుంచి కూడా బయటకు వచ్చేసాము, I mean లిఫ్ట్లో నుంచి. అండ్ మా ఇంటి దగ్గరికి అయితే వాక్ చేస్తూ ఉన్నాము. ఇలా ఉంటుంది మా అపార్ట్మెంట్ లోపల అయితే. సో చాలా నీట్గా బాగుంటుంది అపార్ట్మెంట్. ఇప్పుడైతే మనకు వచ్చిన కొరియర్ అయితే ఓపెన్ అయితే చేసేద్దాము. నేను ఆల్మోస్ట్ కొంచెం అయితే ఓపెన్ చేసేసాను, మళ్ళీ గుర్తొచ్చింది రికార్డ్ చేయాలని, సో అందుకే ఇది. అండ్ ఇందులో కొన్ని స్నాక్స్ అండ్ నా బర్త్డే కూడా ఉంది నవంబర్ 23. సో అందుకే కొన్ని న్యూ డ్రెస్సెస్, శారీస్, ఇలా కొన్ని ఇండియన్ స్నాక్స్ అండ్ కార్తీక పౌర్ణమి రోజు వెలిగించడానికి 365 ఒత్తులు ఉంటాయి కదా, సో అవి ఇలా మా పేరెంట్స్ కొన్ని, నేను అడిగినవి కొన్ని, వాళ్ళ ఇష్టంతో కొన్ని ఇలా బిస్కెట్స్ ఇవి కూడా సెండ్ చేశారు. సో నాకు చాలా బాగా అనిపించింది ఇవన్నీ చూస్తే. సో ఈ బాక్స్లో అయితే ఇవి ఉన్నాయి.
అండ్ ఇవి నాకు రెండు వచ్చిన బాక్సెస్. ఇది ఒక బాక్స్లో అనమాట. ఇవన్నీ విత్ శారీస్, డ్రెస్సెస్తో వచ్చినవన్నీ ఇవి స్నాక్స్. అండ్ ఇందులో ఒక చిన్న క్యూట్ కృష్ణుడి బొమ్మ కూడా పంపించారు. అండ్ మా మమ్మీ అయితే ఇందులో మట్టి గాజులు ఇలా అయితే ప్యాక్ చేసింది బ్రేక్ అవ్వకుండా, చాలా స్మార్ట్గా. అండ్ ఇది అన్నమాట నాకు వచ్చిన ఇండియన్ కొరియర్స్లో ఒక బాక్స్లో ఉన్నవి. అండ్ సెకండ్ బాక్స్ కూడా అన్బాక్స్ చేసేద్దాము. ఇది కూడా ఆల్మోస్ట్ కట్ చేసేసాను. ఓపెన్ చేస్తే దీంట్లో అన్ని పికిల్స్, స్నాక్స్, పాపడాలు అండ్ పేస్ట్ ఇలా అన్నీ ఉన్నాయన్నమాట. కారం, పసుపు, ధనియాల పొడి, ఇలా కొన్ని గోంగూర పికిల్ ఇట్లా అయితే కొన్ని పంపించారు ఇందులో. ఇక్కడ నేను అన్నీ చూపిస్తే లైక్ వీడియో చాలా లెంత్ అయిపోతుంది అని చెప్పేసి ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే చూపిస్తున్నాను. సో స్వీట్స్ ఇలా వాళ్ళకి ఏం పంపించాలి, I mean నాకు కావాల్సినవి కొన్ని అండ్ వాళ్ళకి ఇష్టంతో కొన్ని పంపించారు. ఈవెన్ ఒక మ్యాగీ ప్యాకెట్ కూడా పంపించారు నాకు ఇష్టం అని చెప్పేసి. అండ్ అదేమో కోన్ అనమాట. ఇది గోంగూర పచ్చడి. సో ఇట్లా ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే పెట్టేశాను. ఇలా అయితే మా వాళ్ళు నా కోసం కొన్ని అయితే ఇండియా నుంచి కొరియర్ అయితే సెండ్ చేసేసారు. ఇది కార్తీక పౌర్ణమి రోజు మార్నింగ్ అయితే నేను ఇలా పూజ చేశాను ఇంట్లో చిన్నగా. ఈవినింగ్ దీపాలు పెట్టాలని చెప్పేసి రెడీ అయ్యాను. ఇది మా మమ్మీ పంపించిన శారీ, ఇది చూపిస్తున్నాను. అండ్ మా మమ్మీ పంపించిన బ్యాంగిల్స్ గ్రీన్ కలర్వి. సో ఇవైతే ఇలా ఉన్నాయి. అండ్ ఇక్కడ మా దగ్గర అయితే తులసి చెట్టు లేదు, సో అందుకనే తూర్పు సైడు పెట్టాలి దీపం అని చెప్పేసి ఇలా తూర్పు సైడు మా బాల్కనీలో 365 ఒత్తులు నేను అండ్ మా హస్బెండ్ ఇద్దరం కలిసి పెట్టాము. తనొకటి నేనొకటి. ఎందుకంటే మనకంటే మన ఇంట్లో ఉన్న మగవాళ్ళతోని లైక్ మన ఫాదర్, మన హస్బెండ్ ఇట్లా మన బ్రదర్ ఇట్లా ఎవరైతే బాయ్స్ ఉంటారో వాళ్ళతో పెట్టిస్తే చాలా మంచిది అంటారు కదా, అందుకే ఇలా అయితే దీపాలు అయితే పెట్టి కొబ్బరికాయ అయితే కొట్టాను. నాకు ఉసిరికాయలు కూడా దొరకలేదు, ఫ్రోజన్ ఉన్నాయి. సో ఎందుకులే అని చెప్పేసి పిండి దీపాలు చేసి ఇలా అయితే పెట్టాను. అది బయట, ఇదేమో దేవుడి ముందు. ఇక్కడ అయితే సాయంత్రం లోపల ఇలా చేశాను పూజ. ఈ విధంగా మా కార్తీక పౌర్ణమి అయితే సెలబ్రేట్ చేసుకున్నాము మేము ఇంట్లో సింపుల్గా. మీరు ఎలా చేసుకున్నారో కమెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. Please like, share and subscribe to my YouTube channel. Thank you so much watching this video till the end. Bye bye.